నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా మన ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నాము. ఎన్నో రకాల affirmations గురించి కూడా తెలుసుకుంటున్నాం మన ఛానల్లో. ఇంకా ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే చాలా అద్భుతమైన ఒక విషయం అండి. ఇది ఏంటి అని అంటే నిజంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ని ఎలా మన మనసులో అనుకుంటున్నామో అది అలాగే జరగాలి అని అంటే ఒక మ్యాజిక్లా పనిచేయగలిగే ఒక చిన్న పరిహారం ఉందండి. అది ఏంటి అని అంటే ఈరోజు రాత్రి పడుకునే ముందు మీరు అద్దం ముందు ఈ మాటని, ఇప్పుడు చెప్పబోయే ఈ మాటని మీరు ఒక 11 సార్లు కనుక అనుకొని పడుకుంటే మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో, దేనికోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో అది నిజంగా ఒక మ్యాజిక్లా పనిచేస్తుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల పరిహారాలు అమ్మవారి గురించి తెలుసుకునే ముందు రాత్రి పూట చేస్తూ ఉంటాం. ఎందువల్లంటే అమ్మవారు రాత్రి దేవత కాబట్టి. అలాగే ఈరోజు చూడబోయే ఈ విషయం ఏంటి అని అంటే ఒక అద్దం గురించి తెలుసుకుంటున్నామండి. ఇంతకుముందు కూడా మనం మన ఛానల్లో ఒక మంచి affirmations గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్, మన మనసులో ఏదైతే ఒక విషయం ఉందో అది పాజిటివ్గా అనుకుంటూ కనుక ఒక చిన్న విషయాన్ని చేయగలిగితే అద్దం ముందు నిలబడి ఇప్పుడు చెప్పబోయే ఈ మాటని 11 సార్లు అనుకుంటే అండి నిజంగా అలాగే జరుగుతుంది అని మనకి నిజంగా ఎంతోమంది ప్రాక్టికల్గా చేసి మంచి రిజల్ట్ని పొందగలిగారనమాట. అలాంటి ఒక చిన్న పరిహారం అండి. ఇంకా ఈరోజు ఈ పరిహారాన్ని ఎలాంటి వాళ్ళైనా సరే చేయొచ్చు. మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసినా సరే, ఒకవేళ మీరు ఇంకేదన్నా మతస్థులైనా కూడా, లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్నాము అని అనుకున్న వాళ్ళైనా సరే, ఎలాంటి వాళ్ళకైనా ఒక హాస్టల్లో ఉన్న పిల్లలకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. హాస్టల్లో ఉన్న పిల్లలైతే కనుక నిజంగా పూజలు పరిహారాలు ఎక్కువ చేయలేమక్క, మాకు మీరు చెప్పే ఏంజల్ నెంబర్స్ అవన్నీ బాగా ఉపయోగపడుతున్నాయని ఎంతోమంది అంటున్నారు. అలాగే వాళ్ళందరికీ కూడా ఈ చిన్న పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా అద్దం గురించి మనం తెలుసుకుందాం. అసలు అద్దం అంటే ఏంటండి? అద్దాన్ని కనుక పొద్దున్నే లేవగానే మనం అద్దాన్ని చూస్తే కనుక చాలా మంచిది అని చెప్పి మనకి తెలియజేస్తున్నారు. అంతేకాకుండా అండి అద్దంలో మనం ఎలా అయితే మనం నిలబడతామో అద్దం ముందు మన ప్రతిబింబాన్ని మనమే చూసుకుంటున్నామండి. అందులో ఎలాంటి అబద్ధం అనేది ఏమీ ఉండదు. ఇప్పుడు మనం వేరే మనుషులతోటో వేరే విషయాలతోటో మనం మాట్లాడేటప్పుడు ఏదైనా సరే మనం కొంచెం మార్చి మాట్లాడడానికో ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేకపోతూ ఉంటాం. మన ప్రతిబింబం అండి, మన మనసులో కానీ మన మనసులో ఏదైతే ఉందో అది అద్దంలో కూడా ప్రతిబింబం అవుతుందండి. అంటే మన ఫేస్ అనేది, మన ఫేస్లో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో మన అద్దం ముందు నిలబడుతున్నాం అనుకోండి, మనం ఎలా అయితే చూస్తున్నామో ఆ చూపులకి అర్థం ఏంటి, మన మనసులో దేని గురించి ఆలోచిస్తున్నాము అనే విషయం కూడా ఫుల్గా అద్దంలో ఎలాగైతే మనల్ని చూపించగలుగుతుందో అలాంటి ఒక విషయం అనేది, ఒక అబద్ధం అనేది లేకుండా నిజంగా మనం ఎలాగైతే ఈ పరిహారాన్ని అనుకుంటున్నామో అది అక్షరాలా జరుగుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. నిజంగా మనం దేవుడి గదిలో కూడా అండి అద్దం ముందు కనుక ఒక కాయిన్స్ని, దేవుడికి చిల్లర కాయిన్స్ని అద్దం ముందు పెడితే కనుక ఆ కాయిన్స్ అన్నీ అద్దంలో కనిపిస్తూ ఉంటాయండి. అందువల్ల అలా పెడితే కనుక లక్ష్మీ కటాక్షం పెంపొందుతుంది అని చెప్పి కూడా మన ఛానల్లో చెప్పాం. అలాగే ఇప్పుడు చేయబోయే ఈ విషయం ఏంటి అని అంటే, రాత్రిపూట పడుకునే ముందు మన గురించి మనం పొగుడుతూ మనం మాట్లాడుకోవాలండి. ఎలాగానంటే మీ ఇంట్లో ఎలాంటి అద్దమైనా సరే, బీరువాకు ఉండే పెద్ద అద్దం కానీ, కబ్బోర్డ్లో ఉండే పెద్ద పెద్ద అద్దాలు కానీ, లేదంటే మామూలుగా అరచేతి సైజు కానీ మోచేతి వరకు కూడా ఉన్న అద్దాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎలాంటి అద్దమైనా సరే అద్దం ముందు నిలబడి మీరు ఫస్ట్ మీ గురించి మీరు చెప్పండి, మీరు మీతో మాట్లాడండి. ఎలాగానంటే మనం బయట వాళ్ళతో మాట్లాడడానికి కొంచెం ఆలోచిస్తూ ఉంటాం. మన మనసులో ఉన్నవి, నేను చాలా అందంగా ఉన్నాను, నా గురించి నేను, మన గురించి మనం ఈ విషయాన్ని ఏదైనా ఒక విషయం చేయాలని అనుకుంటున్నారనుకోండి, ఇది నేను సాధించగలను, నాకేంటి తక్కువ అని చెప్పేసి మనల్ని మనం పొగుడుతూ కనుక ఎప్పుడైతే కనుక మనం సాధించగలమో, మనల్ని మనం ప్రేమించాలి అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి. బయట వాళ్ళని ప్రేమిస్తే కనుక ఒక టైంలో ఉన్నట్టుగా ఇంకో టైంలో ఉండరు, మార్చి మార్చి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మనల్ని మనం మోసం చేసుకోలేం. కాబట్టి మనతో మనం మాట్లాడే విషయాలు చాలా వరకు కూడా పాజిటివ్గా ఉంటాయండి, చాలా కరెక్ట్గా ఉంటాయి. నేను ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటాను, నేను ప్రతి విషయం కూడా సాధించగలను, నేను ఈరోజు బయటకు వెళుతున్నాను అని అంటే ఈరోజు ఇలా ఈ విషయాన్ని అనుకొని పడుకుంటున్నాను, తెల్లవారేసరికి నాకు ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పి ఒక విషయాన్ని మీరు ఏదైతే ఒక కోరిక గురించి అనుకుంటున్నారనుకోండి, రేపు ఆఫీస్ ఇంటర్వ్యూ ఉంది, మీకు ఆఫీస్కి వెళుతున్నారు, ఈ ఆఫీస్లో ఏదైతే కనుక అడుగుతున్నారో క్వశ్చన్స్ అవన్నీ కూడా నేను కరెక్ట్గా ఆన్సర్ చేయగలను, నేను ఈ ఎగ్జామ్ అన్నీ కూడా రాసేసి సెలెక్ట్ అవుతాను, నాకు మంచి జాబ్ అనేది వస్తుంది అని చెప్పి అనుకోండి. ఇలాగా ఏదైతే కనుక మనం అనుకుంటామో అన్నీ కూడా మన అనుకునే అద్దంతో మనం అద్దంలో కనిపించే విషయాలు ఏది కూడా అబద్ధంగా ఉండదండి. మనకి ఎదురుగుండా ఎలా అయితే కనుక నిజ నిజాలు కనిపిస్తూ ఉంటాయో, మన ప్రతిబింబం ఎలా అయితే మన కలర్గా ఉన్నామా, తెల్లగా ఉన్నామా, నల్లగా ఉన్నామా, మనం ఎలా అయితే కనుక అలంకరించుకున్నాం, ఎలాంటి డ్రెస్ వేసుకున్నాం అనేది ఉన్నది ఉన్నట్టుగా చూపించగలిగేది అద్దం మాత్రమేనండి. అందువల్ల అద్దంతో మనం ఎలాంటి అబద్ధాలు చెప్పలేం. మన మనసులో ఉన్నది అలాగే కనిపిస్తుంది. ఒక నవ్వుతూ ఉన్నట్టుగా ఒక ఫేస్ ఉందనుకోండి, అద్దంలో కూడా అలా కనిపిస్తుంది. ఏడుస్తున్నాం అనుకోండి, ఏడుస్తున్నట్టే కనిపిస్తుంది. అందువల్ల మీరు యాక్టివ్గా పాజిటివ్గా కనిపిస్తున్నారనుకోండి, అద్దంలో కూడా అలాగే కనిపిస్తుంది. కాబట్టి ఒక పాజిటివ్ అయిన ఒక విషయాన్ని నేను ఇది చేయగలను, సాధించగలను అని చెప్పేసి మీరు ఒక 11 సార్లు ఏమనుకోవాలి అని అంటే, నేను ఏ విషయాన్నైనా సరే ఇట్టే సాధిస్తాను, నాకు లక్ అనేది చాలా వరకు కూడా 100కి 100% నాకు లక్ అనేది ఉంది. ఎవ్వరు ఏమనుకున్నా సరే నేను లక్ అనే విషయాన్ని నేను ఎప్పుడూ కూడా సాధిస్తాను. నా పక్కనే అదృష్టం అనేది కలిసి వస్తుంది. నేను అదృష్టవంతుణ్ణి అని చెప్పావు. అదృష్టవంతురాలైతే ఆడవాళ్ళైతే నేను అదృష్టవంతురాల్ని, నాకంటే అదృష్టవంతులు ఎవరు లేరు, నాకు నెగిటివ్గా ఎలాంటి విషయాలు జరగవు, నేను పాజిటివ్గానే ఆలోచిస్తున్నాను, నాకు మంచే జరుగుతుంది అని చెప్పేసి మీరు మాట్లాడగలిగితే ఏ విషయాన్ని అయితే మీరు 11 సార్లు అనుకుంటారో, ఒక అదృష్టం గురించి కానివ్వండి, ఒక జాబ్ రావాలని కానివ్వండి, దేని గురించి అయితే మీరు అనుకుంటున్నారో అది ఉన్నది ఉన్నట్టుగా మన ప్రతిబింబం ఎలా అయితే అద్దంలో ఉన్నది ఉన్నట్టుగా కనిపిస్తుందో అలాగే మీరు కోరుకున్న కోరిక, పలానా విషయం జాబ్ రావాలి, పలానా ఆఫీస్లోనే రావాలని కోరుకుంటాం, పలానా టైంకి వచ్చేసి మనకి ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలని ఒక లక్ అనేది ఉండాలండి. ఒక సొంత ఇల్లు కట్టాలి అనన్నా అమ్మాలి అనన్నా మనకి లక్ అనేది ఎంత అవసరమో అలాగే అనుకున్నది అనుకున్నట్టుగా మనకి జరగాలి, బ్యాంక్ లోన్ దొరకాలి, ఈ టైంకి పలానా ఒక 1 వీక్లో లోన్ దొరికితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అలా ఉన్నది ఉన్నట్టుగా అంటే మన మనసులో అనుకున్నది అనుకున్నట్టుగా ఒక మ్యాజిక్ లాగా జరిగిపోతుందండి. ఇలా పాజిటివ్గా ఎప్పుడైతే మనల్ని మనం ఊహించుకుంటూ ఉంటామో ఇది ఒక రకమైన affirmation అని కూడా చెప్పవచ్చు. మన గురించి పాజిటివ్గా చెప్పే విషయాలన్నీ కూడా ఎప్పుడూ పాజిటివ్గానే జరుగుతూ ఉంటాయండి. మీరు ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి. 11 సార్లు అద్దం ముందు నిలబడి నేను ఎవరైతే కనుక చాలామంది అంటూ ఉంటారు, అక్క నేను చాలా నల్లగా ఉంటాను అక్క చూడడానికి, నన్ను చూస్తే అందరూ కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు, నాకేం తెలియదు అని చెప్పి. అలాంటి వాళ్ళు కూడా అండి అద్దం ముందు నిలబడి ఇలాంటి ఒక పాజిటివ్ affirmation చెబుతూ, అక్క నాకు చాలా వరకు కూడా ఒక పాజిటివ్ ఒక ఎనర్జీ అనేది దొరికింది, నేను ఉదయం లేవగానే అయినా సరే మీరు అనుకోవచ్చు, రాత్రిపూట పడుకునేటప్పుడు ఏదైతే మనం అనుకొని ఒక స్ట్రాంగ్గా నిలబడి ఇలా చేస్తూ పడుకుంటామో మళ్ళీ కూడా మనం ఫోన్ అది చూడకుండా ఎవరితోనూ మాట్లాడకుండా అలాగే ఎలా అయితే మాట్లాడామో అద్దం ముందు అలాగే వెళ్ళి పడుకోవాలండి. అంటే అదే మైండ్ సెట్తో ఉంటే కనుక తెల్లవారు లేసేసరికి నిజంగా అదే మైండ్ సెట్ మనకి మైండ్లో ఫిక్స్ అయిపోతుందండి. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఈ అద్దంతో చూసి మనం మాట్లాడిన విషయాలు ఎంత పాజిటివ్గా జరుగుతాయి అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.